Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన బ్లాగ్ అనమాట. ఇక్కడ పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి, వాళ్ళ కోసం టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. పల్లీ చట్నీ కోసం పల్లీలు అలాగే కొంచెం పుట్నాల పప్పు వేయిస్తున్నాను. అలాగే ఇడ్లీ కోసం కూడా ఇక్కడ ఇడ్లీ గిన్నెలు అయితే పెట్టేసాను అనమాట. అలాగే బ్రెడ్ ఆమ్లెట్ కూడా కావాలంటున్నారు. ఇక్కడ తినడానికేమో ఇడ్లీ, అలాగే బాక్స్లో స్నాక్స్ లాగా పెట్టడానికి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేద్దామని నైటే తెప్పించి పెట్టిన. ఈ స్కూల్ కూడా కొత్త స్కూల్ అనమాట. ఇంకా ఆ టైం అంతా సెట్ అయ్యే వరకు హాఫ్ డే స్కూల్స్ అయితే 1 వీక్ పెట్టిర్రు. ఇక్కడ 6:49 అవుతుంది కదా, ఇంకా పిల్లలు అయితే లేపలేదు. ఫస్ట్ 6:15 6:30 వరకు లేపుతుంటే వాళ్ళను నిద్ర, కానీ ఇంకా స్కూల్ టైం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది బండి వచ్చే వరకు. అందుకోసం అయితే కొంచెం లేట్గా లేపుదామని చెప్పేసి 7కి లేపుదామని అలాగే వదిలేసాను అనమాట. 1 వీక్ తర్వాత ఫుల్ డే స్కూల్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ అలాగే ఇడ్లీ కోసం చట్నీ చేసి బాక్స్లో ప్యాక్ చేసి ఇస్తే సరిపోతుంది. మా చిన్నోడేమో పాలు కూడా తాగుతాడు కదా, పీడియాషూర్ వేసి కల్పిస్తానమాట. మా పెద్దోడికేమో పాలు అలవాట్లేదు, ఇక్కడ వాడి కోసమే పాలైతే గ్లాస్లో పోస్తున్నాను అనమాట. పీడియాషూర్ ఒక 3 బాక్సెస్ తెచ్చాడు ఒకటేసారి, కానీ వాడికి తాగట్లేదు, నేనే అదే బలవంతంగా కల్పిస్తున్నాను అనమాట. హార్లిక్స్ తాగుతానని చెప్తాడు ఎక్కువ, కానీ ఫస్ట్ స్టార్టింగ్లో తాగుతుండే కాబట్టి మళ్ళీ వేస్ట్ అయిపోతాయి 3 బాక్సెస్ అని చెప్పేసి అలాగే కల్పించిన తర్వాత వేస్ట్ అయితే అంటే తాగేస్తాడు. ఇక్కడ ఒక 1 స్పూన్ అయితే షుగర్ వేస్తున్నా. షుగర్ మంచిది కాదని చెప్పి బెల్లం పౌడర్ వేద్దామని, బెల్లం పౌడర్ కూడా మేము నేషనల్ మార్ట్లో తీసుకొచ్చినాము, కానీ ఆ పౌడర్ కలిపితే కూడా తాగట్లేదు అనమాట. అందుకని ఇంకా మళ్ళీ షుగరే ఒక హాఫ్ స్పూన్ అయితే షుగర్ అయితే వేసేస్తున్నా. ఇంకా పీడియాషూర్ వచ్చేసి కబోర్డ్లో ఉంటుంది, పీడియాషూరే తీస్తున్నా అనమాట. ఆల్రెడీ ఒక 1 బాక్స్ తాగేసిండు. ఈ పీడియాషూర్ అనేది మనకు తెలీదు, బిస్టో సూపర్ మిల్క్ అంట, పీడియాషూర్ కాదు, బిస్టో సూపర్ మిల్క్. ఇది ఏదో ఆన్లైన్లో చూసి మా చిన్నోడే ఒకసారి చెప్పాడనమాట, అది తాగితే చాలా పొడుగ్గా అవుతారంట, అది కావాలని చెప్తే ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెడితే అది అప్పుడు తీసుకొచ్చినప్పుడు మొత్తం తాగేసిండు ఆ బాక్స్ మొత్తము. కానీ ఇంకా రెండోసారి తాగేసిండు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక 3 బాక్స్ తీసుకొచ్చిండు. 3 బాక్స్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు వద్దని చెప్తున్నాడు అనమాట. అందుకని ఒకసారి హార్లిక్స్, ఒకసారి ఈ విధంగా బిస్టో సూపర్ మిల్క్ అలా కల్పిస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా అదే అయితే తాగడానికి తాగడని చెప్పేసి ఒకసారి అది ఒకసారి ఇది అయితే కల్పించేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఒక 2 ఇడ్లీలు అయితే బాక్స్లో పెట్టేసి ఇద్దరు కలిసి ఒక 4 ఇడ్లీలు అయితే ఇంటి దగ్గర తినేసి వెళ్తారనమాట.
ఇక్కడ మనం చేయి అనేది తడి చేసుకొని ఈ విధంగా మనం దాన్ని పట్టుకొని చూస్తే మన చేతికి ఏ విధంగా అంటకుండా ఉంటే మనకు ఇడ్లీ అయితే రెడీ అయినట్టు. ఇక్కడ పల్లీలు కూడా వేయించడం అయిపోయింది. పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. ఆయిల్ అనేది లేదనమాట, మొత్తము ఓన్లీ కొంచెం పోపు కోసం ఒక 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేస్తా. ఇంకా మిగతా అంతా ఇడ్లీలో కూడా ఆయిల్ అయితే అసలు వేయను. అది మనం ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ అంటిస్తాం కదా, అలా ఆయిల్ అయితే అంటియను అనమాట. చాయ్ పెట్టేసిన, అలాగే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఈ 2 ఎగ్స్ వేసి కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసి బ్రెడ్ ఆమ్లెట్ కోసం అయితే ప్లేట్లో మిక్స్ చేస్తున్నాను అనమాట. చిన్న కప్లో అయితే మనకు బ్రెడ్ అనేది ఇలా అద్దడానికి రాదు కదా, ప్లేట్ అయితే బాగుంటుందనేసి ప్లేట్లో వేసేసి ఒక దోశ పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఇక్కడ బ్రెడ్ అనేది ఇందులో డిప్ చేసేసి పెనం పైన అయితే వేసేసుకోవాలి. ఇంకా అంతకుముందు రోజు కూడా ఇదే చేశానన్నమాట. డైలీ ఒక 3 డేస్ ఇడ్లీ చేసే వరకు ఇడ్లీ వద్దని చెప్తున్నారు, కానీ బ్రెడ్ ఆమ్లెట్ కూడా 3 డేస్ అవుతుంది చేయబట్టి రెగ్యులర్గా, అయినా సరే ఇది కావాలంటున్నారు. ఇంకా ఏదైనా సరే తినడం కావాలి కాబట్టి వేసి అయితే ఇచ్చిన అనమాట. స్కూల్లో స్నాక్స్ టైంలో తినడానికి అయితే వేసి ఇచ్చిన. ఇది ఫ్రైడే రోజు షూట్ చేశానమాట వీడియో వచ్చేసి. ఒక్కసారి గ్యాప్ వచ్చేస్తే మళ్ళీ దానిపైకి ధ్యాస పోదనమాట వీడియోస్ పెట్టాలని. ఇక్కడ వంట అంతా అయిపోయింది. తర్వాత రైస్ అయితే పెట్టేసిన. ఒకేసారి రైస్ కూడా వండేసి షాప్లో ఈరోజు షాప్లో పాప రాదంట, షాప్ దగ్గర కూడా వెళ్ళాలి, అందుకోసం అయితే ఇంకా రైస్ కూడా పెట్టేసిన అనమాట. మధ్యాహ్నం 12:30కి వచ్చేస్తారు కదా, అప్పటి వరకు అన్నం వండేసి కర్రీ చేసి వెళ్దామని చెప్పేసి పెట్టిన. ఇంకా వీళ్ళు లేచి రెడీ అయిపోయారు అనమాట. ఇడ్లీ పెట్టేసి ఇద్దరికి తినిపించేస్తున్నాం. ఆ చిన్నోడేమో పాలు తాగేసిండు. ఇడ్లీ కూడా ఒక 2 ఇడ్లీస్ అయితే తినేస్తారు. తినేస్తే కరెక్ట్ 8:10కి మనకి తుఫాన్ అయితే వస్తుందన్నమాట. కొత్త స్కూల్ కాబట్టి ఒకటే బస్సు ఉంది. ఇక్కడ మాకు మేమున్న బాలనగర్ నుంచి చాలామంది పిల్లలు అయితే ఇంకా లేరు కాబట్టి బస్సు అయితే ఇక్కడికి పంపించట్లేదు. అందుకని ప్రైవేట్గా అందరూ కలిసి మాట్లాడుకున్నారనమాట. ఒక తుఫాన్ మాట్లాడుకుని దానిలో పంపిస్తున్నారు. ఇంకా మార్కెట్ అనమాట, ఏదో ఫ్రైడే కదా మార్కెట్. ఇంకా 12 అయ్యిందేమో, ఇంకా పెట్టుకోలేదు. ఇంకా 12 తర్వాత ఒక 1 నుంచి స్టార్ట్ అవుతుంది మార్కెట్ మొత్తము. అక్కడక్కడ కొంచెం కొంచెం పెట్టుకున్నారు మార్కెట్లో అయితే. ఇంకా 3, 3:30, 4 నుంచి ఇంకా ఫుల్గా ఉంటుంది. అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేసిన అనమాట. నేను కూడా వెళ్ళి మధ్య మధ్యలో వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొని వచ్చిన అనమాట. ఒకేసారి వెళ్తే ఇక్కడ ఎవరైనా పేషెంట్స్ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ రావాల్సి వస్తుంది అని చెప్పేసి ఒకసారి ఎవరు పేషెంట్స్ లేనప్పుడు వెళ్ళి ఒక్కొక్కటిగా తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. మామూలుగా అయితే కూర్చున్నా. అంతకుముందు రోజే స్టాక్ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఆ స్టాక్ అంతా తీసుకొని తీసి బాక్స్లలో అయితే వేసి పెట్టాలి.
ఇంకా పిల్లలు 1కి వచ్చిన తర్వాత వెళ్ళి వాళ్ళకి ఒకసారి అన్నం తినిపించేసి వస్తే ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉంటారనమాట. అక్కడ ఎటు వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటారు. ఇక్కడ కొన్ని కొన్ని బాక్స్లలో ట్యాబ్లెట్స్ అయితే అయిపోయినాయి. ఆ పాప కొత్తగా వచ్చింది కాబట్టి బాక్స్లో ఉన్న వరకే ఇస్తుంది. కొత్తగా స్టాక్ మళ్ళీ బాక్స్లో వేసి పెట్టుకోవడానికి తెలియదు అనమాట. అందుకని ఏవైనా బాక్స్లో ఖాళీ అయినవి చూసి ఖాళీ అయిన దానిలో నేను ట్యాబ్లెట్స్ అయితే వేసి పెడదామని చెప్పి తీసి వేసి పెడుతున్నా. మా ఆయన వచ్చేసి ఇంకా బయటికి వెళ్ళిండనమాట. ఆ రోజు ఊర్లో ఎవరిదో బర్త్డే ఉండే, ఇంకా ఉదయం నుంచి అక్కడనే ఉన్నాడు. మళ్ళీ నైట్ ఏ టైం అవుతుందో వచ్చే వరకు. ఇంకా మార్కెట్ కాబట్టి పిల్లలు వచ్చిన తర్వాతనే సగం టెన్షన్ ఉంటుందన్నమాట. వాళ్ళు మాటికి అటు ఇటు తిరుగుతూ ఉంటారు డోర్ ఓపెన్ చేసేసి. అందుకని ఒక్కొక్కసారి మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ లిమ్సీ ట్యాబ్లెట్ అయితే వెతుకుతున్నాను అనమాట. అది ట్యాబ్లెట్ కాదు, ఇలా చప్పరిచ్చేదనమాట. కరోనా టైంలో ఎక్కువ మంది యూస్ చేశారు కదా, కొంచెం దగ్గుందని చెప్పేసి డైలీ ఒక లిమ్సీ ట్యాబ్లెట్ తీసుకుంటే మంచిదన్నమాట, విటమిన్ సి వచ్చేస్తుంది. అందుకని ఇంట్లో తీసుకెళ్ళాను డైలీ ఒకటి తిందామని. ఇక్కడ ఆ రోజు అయితే తీసుకోలేదనమాట. అందుకోసం అయితే ఇక్కడ షాప్లో అయితే తీసుకుంటున్నా. రౌండ్గా ఉంటుందన్నమాట. మనము జెల్సీ ట్యాబ్లెట్ చిన్నప్పుడు ఎక్కువ ముసలి వాళ్ళు తింటూ ఉండేవాళ్ళు, చప్పరిచ్చేది జెల్సీలు, అలాగే ఉంటుందన్నమాట లిమ్సీ కూడా. ఇంకా తర్వాత ఆన్లైన్లో అయితే ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇవి water bottles, 2 litre water bottles అనమాట. మనం రెగ్యులర్గా వాటర్ తాగాలంటే తాగలేము. ఒకసారి ఇందులో పట్టి పెట్టుకొని ఇలా సిప్ చేయొచ్చు అనమాట. ఇలా ఉంటే కొంచెం టైం పాస్గానైనా తాగుతుంటారు కదా, ఇది మనకు డైలీ 2 లీటర్స్ తాగాలని చెప్పేసి ఇలా ఉంటే దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని కూడా తాగుతాం కదా అనేసి 2 వాటర్ బాటిల్స్ 398 రూపీస్ అనమాట. ఇది మీషోలో అయితే తీసుకున్న రెండు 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 కలర్స్ మా హస్బెండ్కి అలాగే నాకు ఇద్దరికి. మార్నింగ్ ఇందులో పట్టి పెట్టుంటే నైట్ వరకు ఇవి తాగేయచ్చు కదా అని చెప్పేసి రెండు అయితే ఆర్డర్ పెడితే అవి అయితే వచ్చాయన్నమాట. దాన్ని ఎలా జాయిన్ చేయాలనేది మా పెద్దోడైతే చూస్తున్నాడు, నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత ఒకటి దానిలో పేపర్ అయితే వచ్చింది, దానిలో ఇన్స్ట్రక్షన్ది, అందులో చూసి సెట్ చేద్దామని చెప్పేసి సైలెంట్గా ఉన్నాను అనమాట. ఇంకా ట్రై చేసి మా చిన్నోడు ట్రై చేసి ట్రై చేసి అలాగే ఉన్నాడు అనమాట. ఇలా ఓపెన్ చేస్తారు. ఆ పైప్ అనేది సెట్ చేయాలి. అది ఎలా సెట్ చేయాలో కొంచెం టైం తీసుకొని సెట్ చేస్తాను నేను.
మొత్తానికైతే దీన్ని సెట్ చేసేసాను నేనే. మా ఆయన కూడా ట్రై చేశాడు కానీ ఆయనకు కూడా రాలేదు. తర్వాత నేనే ఇంకా నిదానంగా దీన్ని అయితే సెట్ చేశాను అనమాట. దీనికి 2 లీటర్స్ వాటర్ అయితే పడుతుంది. దీనిలో టైమింగ్ కూడా ఉందన్నమాట. 9 వరకు ఎంత వాటర్ తాగాలి, 12, 11, 1, 3 వరకు ఈ విధంగా టైమింగ్ ఉండడం వల్ల మనకు కొంచెం ఆ టైం వరకు ఇవి కంప్లీట్ చేయాలనేది కొంచెం ఎగ్జైటెడ్గా ఉంటుంది కదా. ఇంకా వాటర్ అయితే ఫిల్ చేసి పెట్టిన. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.